హాయ్ అండి అందరికీ. నేను చెప్పే విషయాలు గోవాకి వెళ్ళే వారికి చాలా ఉపయోగపడుతుంది అని ఈ విషయాన్ని మీతో చెప్తున్నాను. మేము గోవాకు వెళ్ళడానికి ఒక నెల ముందుగా ఫ్లైట్ టికెట్స్ని బుక్ చేసుకున్నాము. మరియు వీక్ మిడిల్లో బుక్ చేసుకోవడం వల్ల up and down flight ticket ఖర్చు మా బడ్జెట్కి సరిపోయే విధంగా కలిసి వచ్చింది. అయితే మా ప్రయాణం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి గోవాకి స్టార్ట్ అయింది. ఫ్లైట్ లోపల ఇలా ఫ్లైట్ టేకప్ అయ్యేటప్పుడు చూడండి, బ్రహ్మానందం జోక్ గుర్తుకు వచ్చి నవ్వుకున్నాం. ఇలా ఫ్లైట్లో అంతా ఎవరికి కేటాయించిన సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. మేము వెళ్ళే ఫ్లైట్ మధ్యాహ్నం 12:10కి రీచ్ అయ్యేసరికి, గోవాకి రీచ్ అయ్యేసరికి 1:35 ఆ టైం అయింది. కరెక్ట్గా ఆఫ్టర్నూన్ టైం బాగా మాకు కలిసి వచ్చింది. అంటే ఈవినింగ్ ఎర్లీ టైంలో వెళ్ళాలి అనుకున్నాం, నైట్ టైంలో వెళ్ళాలని లేదు. సో ఎర్లీ డే టైంలోనే వెళ్తే ఫ్లైట్లో అంత చూడ్డానికి కన్వీనియంట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశంతో ఆఫ్టర్నూన్ ఫ్లైట్ మాత్రమే బుక్ చేసుకున్నాం. ఫ్లైట్ టేకప్ అయింది. హైదరాబాద్ సిటీ ఎలా కనపడుతుంది ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ 1 అవర్ గ్యాప్లో ఏం చెయ్యాలి అని ఫ్లైట్లో నా కొడుకు స్నాక్స్ డబ్బా కొన్నాడు. దాని కాస్ట్ వచ్చి 200 రూపీస్. అందులో వచ్చిన బిస్కెట్లు మాత్రం 10. అమ్మో అనిపించింది. ఆ బిస్కెట్లు తినేలోపు గోవా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. ఇదే గోవాలో మోపా ఎయిర్పోర్ట్లో దిగి లగేజ్ కౌంటర్ దగ్గరికి వచ్చి లగేజ్ తీసుకుని ట్యాక్సీ మాట్లాడుకున్నాము. ఇదే గోవా ఎయిర్పోర్ట్ మ్యాప్ అండి. ఇది లగేజీ తీసుకుని బయటకు వచ్చి బాగుంది కదా, చాలా చిన్నగానే ఉంది. న్యూ గోవానంట, కానీ మంచిగా ఉంది.
లోపల చిన్నగా ఉంది అంటే చిన్నగా అని కాదు, మన హైదరాబాద్తో పోల్చుకుంటే చిన్నగా ఉందని చెప్తున్నాను. ఇది బయటకు వచ్చేసినాము. మీకు గోవా ఎయిర్పోర్ట్ ముందు కూడా చూపిద్దామని, అందుకే ఆ పరిసర ప్రాంతాలన్నీ ఇలా ఉన్నాయి. బయటకు వచ్చి ట్యాక్సీ మాట్లాడుకున్నాము. ఎయిర్పోర్ట్ నుంచి మేము రూమ్ బుక్ చేసుకున్నాము బాగా బీచ్ ఏరియాలో. ఆ బాగా బీచ్ ఏరియాకి ఎయిర్పోర్ట్కి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్. ట్యాక్సీ ప్రైస్ వచ్చి 1100 రూపీస్. ఇదే మేము బుక్ చేసుకున్న రూమ్ ఏరియా. చాలా బాగుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది. మా రూమ్ లోపల ఇలా ఉంది. Dining, kitchen, wash area. Cook చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఫ్రెష్ అయినాము, బాగుంది. ఫ్రెష్ అయిన తర్వాత వెహికల్ తీసుకున్నాము. ఇక్కడ వెహికల్స్ సెల్ఫ్ డ్రైవింగ్కి ఇస్తారు, విత్ డ్రైవర్స్తో ఇస్తారు. విత్ డ్రైవర్ అయితే ఎక్కువ కాస్ట్, సెల్ఫ్ అయితే వెహికల్ మోడల్ను బట్టి రేటు ఉంటుంది అని చెప్తే మేము తీసుకున్నదైతే సెల్ఫ్ డ్రైవింగ్ బెలోనో. కాస్ట్ వచ్చి 1500 పర్ డే. మేము 3 డేస్ ఉన్నాం, 3 డేస్ తీసుకున్నాం. ఇక్కడ వెహికల్ పార్క్ చేసి వెగటర్ బీచ్కి వచ్చాము. మీకు నేను దీనికంటే ముందు ఇక్కడ వెహికల్ తీసుకునేటప్పుడు వెహికల్ని అంతా వీడియో తీసుకోవాలి, లేదంటే మా పాత గీతలన్నీ మన మీదనే వేస్తారు. ఇది మాత్రం గోవాకు వచ్చేవాళ్ళు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఈవినింగ్ సన్సెట్ సమయంలో వెగటర్ బీచ్కి ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. అలల సవ్వడులు, దోబూచులాటలు, మదిని మైమరపించేలా ప్రకృతి అందాలు, సందర్శకుల సవ్వడులు. కాసేపు సముద్రపు అలలతో ఆటలు ఆడుకొని బాగా ఎంజాయ్ చేశా.
అంటే ఆ ప్రకృతిని చూస్తే, వాటర్ని, ఆ సముద్రాన్ని చూస్తే మన జీవితం ఎంత అనే విధంగా అనిపించింది. అక్కడ చూస్తుంటే అంటే అన్ని నెగిటివ్ని వదిలేయాలి, పాజిటివ్ని తీసుకోవాలి. మనకు కావాల్సింది పాజిటివ్ కోసం వెళ్ళినాం, ప్లెజెంట్ మైండ్ సెట్ ఉండడం కోసం వెళ్ళాం కాబట్టి నేను మీకు పాజిటివ్గానే చెప్తాను. జీవితం అనేది ఎవరిష్టం వాళ్ళు. జీవితాన్ని మనం ఎవరి కోసము సాక్రిఫైస్ చేయలేం కదా. సన్సెట్ సమయంలో ఎలా ఉంది, అలలు వస్తూ పోతూ ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ ఈవినింగ్ అయిపోయిన తర్వాత బాగా బీచ్కి వచ్చాము. ఇక్కడైతే అంత రంగుల ప్రపంచం, చాలా క్రౌడ్ ఉంది, చాలా చాలా క్రౌడ్ ఉంది. కాసేపు ఆ రంగుల ప్రపంచంలో మేము టైం పాస్ చేసాము. రంగుల ప్రపంచం బాగుంది, బట్ ఎవరిష్టం వాళ్ళని ఇందాక చెప్పాను కదా. ఎక్కువ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ అలా వాళ్ళు అంటే కల్చర్ను బట్టి వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు. పర్వాలేదు, బాగుంది, ఒకసారి వెళ్ళొచ్చు. అంటే కల్చర్ ఎలా ఉంటుంది అనేది మనకు ఐడియా రావడం కోసమైనా కూడా కొన్ని కొన్ని ప్రదేశాలు తిరిగితే మన మైండ్ సెట్ కూడా ఎలా ఉంటుంది అనేది దానికి తగ్గట్టుగా మలుచుకోవడానికి మాత్రం ఒకసారి వెళ్తే సరిపోతుంది. నా వరకైతే ఒకసారి వెళ్తే సరిపోతుంది అనిపించింది. అంతే, ఈ డే మొత్తం ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ డే వాటర్ రైడ్స్కి వెళ్ళినాము. నెక్స్ట్ డే చాలా బాగుంది. ఈ డే మాత్రం నాకు ఫుల్గా నాకు బాగా నచ్చింది గోవాలో వాటర్ రైడ్స్. దీని ప్రైస్ వచ్చేసి నార్మల్ అయితే 1500 మామూలుగా ఈ వాటర్ రైడ్స్కి. దాని గురించి అంతా నేను ముందుగా ఇచ్చాను కదా, ఫోటో చూస్తే అందులో ప్రైజెస్ ఎంత ఉంది అనేది ఐడియా వస్తుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు కూడా ట్రై చేయండి. వచ్చేసాము వాటర్ రైడ్స్కి, షిప్స్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ ప్రీమియం వాళ్ళకేమో ఇలా, అంటే నార్మల్ వాళ్ళకి 1500 అని చెప్పినాను కదా, ప్రీమియం వాళ్ళకేమో ఇలా బ్లూ బ్యాండ్ వేస్తారు. ఈ వాటర్ రైడ్స్కి వెళ్ళేటప్పుడు బ్లూ కలర్ బ్యాండ్ చూసి ఇంకా ఎక్కువసేపు ఎక్కువ సమయము ఇచ్చి స్పెషల్గా వాటర్ రైడ్స్ చేపిస్తారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యో మేము బ్లూ బ్యాండ్ వేసుకుంటే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళము అనిపిస్తుంది. చాలామంది అలా అనుకుంటారు. అక్కడ ఏమవుతుందంటే ఈ వీళ్ళు 200, 300 సంథింగ్ ఎక్కువ ఇస్తే వాళ్ళు కాసేపు ఎంజాయ్ చేయిస్తారు. అంటే మా అందరూ అలా ఒకలాగా ఉండరు కదా. మేము ఆల్రెడీ 1500లోనే వెళ్ళినాం కదా, అదే చేయించండి అంటారు. సో ఎక్కువ సమయం గడపాలి అనుకుంటే 2500 పర్ హెడ్. ఇలా వాటర్ రైడ్స్ చాలా ఎంజాయ్గా అనిపించింది. దీని సమయం వచ్చి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 5 గంటల వరకు. ఒక డే బోట్లోనే గడిచిపోతుంది. ఇందులో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెడతారు, ఆఫ్టర్నూన్ లంచ్లో with non veg or veg ఏది తినాలనుకుంటే అది పెడతారు. ఇందులో అన్ని యాక్టివిటీస్, వాటర్ యాక్టివిటీస్ అన్నీ అయినాక కూల్ డ్రింక్స్ సంథింగ్ మెన్కి ఇంట్రెస్టెడ్ సాఫ్ట్ డ్రింక్స్ అలాంటివి కూడా ఇస్తారు. ఈ వాటర్ రైడ్స్లో బైక్ రైడ్ ఎంత ఎంజాయ్ అనిపించింది తెలుసా, బాగుంది. అంటే ప్రీమియం వాళ్ళకి కాస్త దూరం ఎక్కువ, 200 మీటర్స్ దూరం డిస్టెన్స్ బైక్ రైడ్ చేపిస్తారు. బాగుంది, చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. కొద్దిగా నార్మల్ వాళ్ళకేమో 100 మీటర్స్ డిస్టెన్స్లోనే బైక్ రైడ్ చేపిస్తారు. మా వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. మేము ఇంకా కాసేపు సముద్రంలో స్విమ్మింగ్ చేయడం అనేది సాధ్యం, నార్మల్గా అయితే సాధ్యం కాని విషయం కదా. అంటే లైఫ్ జాకెట్స్ ఉన్నాయి కాబట్టి సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి, అందుకని వాళ్ళు ఉంటారు, వాళ్ళే మనకు ఛాన్స్ ఇస్తారు. ఇది పారాషూట్, ఇది కూడా ఆహ్లాదంగా అనిపించింది. పారాషూట్లో ఆకాశం, మన సముద్రంలో 100 మీటర్స్ ఎత్తులోకి పారాషూట్ డ్రైవ్ వెళ్తూ, అంటే బోటు మూవ్ అవుతుంటుంది, పారాషూట్లో మనల్ని పైకి తీసుకెళ్తుంది. ఇందులో నా బాబు, ఇంకా నా బాబుకి కోగా ఇంకొకరిద్దరు జాయింట్గా ఇద్దరిద్దరిని పారాషూట్లో పంపించారు. సో అతను ఇంకొక అబ్బాయి, మహారాష్ట్ర అబ్బాయి అంట, సేమ్ ఏజ్ గ్రూప్ కదా అని వాళ్ళని పేరప్ చేశారు.
ఆకాశంలో తేలినట్టు అనిపించింది మమ్మీ అని వావ్ అన్నాడు. బాగా అనిపించింది. ఎంజాయ్మెంట్ అంటే ఎలా ఉంటుంది, ఇదే కదా ఎంజాయ్మెంట్. ఇలా అందరూ మా షిప్లో ఉన్న వాళ్ళందరూ కాసేపు మిడిల్లో సముద్రం మధ్యలో కాసేపు షిప్ని హోల్డ్లో పెడితే వీళ్ళందరూ స్విమ్ చేశారు. నేనైతే వెళ్ళలేదు, నాకు భయమైంది అమ్మో అని. అందరూ ఇలా కాసేపు రిటర్న్ జర్నీలో రిలాక్స్ అవుతూ కూర్చున్నారు. అప్పుడే స్కూబా డైవింగ్. ఈ స్కూబా డైవింగ్లో అయితే నేను అస్సలు ప్రాణం పోయినట్లు అయిపోయింది, నేను వెళ్ళను అన్నాను. మా వాళ్ళు వెళ్ళినారు. నా బాబు చుట్టూ ఫిషెస్ ఎలా ఉన్నాయి, రంగురంగుల ఫిషెస్. చాలా ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు నా కొడుకు. బాగుంది అబ్బా అనిపించింది. సో ఈరోజు కూడా ఇలా మా డే అంతా వాటర్ రైడ్స్తో గడిచిపోయింది. ఇంకంతే, ఆ రోజు ఫ్రెష్ అయ్యి రూమ్కి వచ్చి రిలాక్స్ అయ్యాము. నెక్స్ట్ డే అయితే గోవా లైట్ హౌస్కి వెళ్ళాం. ఇక్కడ పైకి ఎక్కి చూస్తే గోవా చుట్టూ అంతా గ్రీనరీగా కనిపిస్తుందని చాలా బాగుంది. ఇందులోకి వెళ్ళటానికి ఎంట్రీ టికెట్ 25 రూపీస్ పర్ హెడ్. ఇది 5 అంతస్తుల పైన ఉంది. ఓన్లీ మెట్లు మాత్రమే ఉన్నాయి, లిఫ్ట్ లేదు. అంటే ఎవరైనా ఎక్కరాని వాళ్ళు మాత్రం గమనించాలి, గమనించి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది చూడండి. గోవా చుట్టుపక్కల అంతా గ్రీనరీ, వ్యూ పాయింట్ చాలా బాగుంది కదా. ఒకసారి మీరు వెళ్ళినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇది లైట్ నైట్ టైం వేస్తారంట. దిగేటప్పుడు ఇలా దీని పక్కన అగోడా పోర్టు. దీని ఎంట్రీ టికెట్ కూడా 25 రూపీస్ ఇండియన్స్కి మాత్రమే. అదర్ కంట్రీస్ వాళ్ళకి మాత్రం 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇందులో బోర్డు ఉంది చూడండి, అందులో క్లియర్గా రాసి ఉంది.
ఇండియన్ సిటిజన్స్కి 25 రూపీస్ అని చెప్పి ఈ బోర్డులో కూడా రాసి ఉంది. లోపలికి ఎంట్రీ అయ్యాము. చాలా లాంగ్ నడవాలి, లోపలి వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. పాతకాలం నాటిది కదా ఇది, బ్రిటిష్ కాలం నాటి జైలు. ఇలా పైకి ఎక్కి కిందికి దిగితే ఇదే వ్యూ పాయింట్ బాగుంది. సందర్శకులు వీడియో షూట్, ఫోటో షూట్ మంచిగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అంటే గోవాకు వచ్చిన వాళ్ళు ఓన్లీ బీచ్ అనే కాదు, ఇలా పురాతనమైన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అది కూడా చూడ్డానికి వెళ్ళండి, బాగుంటుంది. పిల్లలకైనా మనకైనా మెమొరీగా ఉంటుంది. అక్కడ కనబడుతుంది కదా మీకు రెడ్గా, అదంతా అండర్ గ్రౌండ్ జైలు. ఆ చుట్టూ ఉన్నాయి under ground jail. Red red boxes ఉన్నాయేమో జాలీలా ఉన్నాయి. అందులో నుంచి పిలిస్తే రీసౌండ్ వస్తుంది. అంత పూర్వకాలంలో బ్రిటిష్ కాలంలో కింద అండర్ గ్రౌండ్లో జైలు ఉండేదంట. ఇది ఇప్పుడు ఎంత వర్షాకాలంలో కూడా ఇందులోకి వాటర్ వెళ్ళాయి అని చెప్తే విన్నాను. అసలు వాటర్ అనేది వెళ్ళాయంట. చీకటి గుహలా ఉంది. మ్యాప్ ఇది. ఈ అండర్ గ్రౌండ్ జైలు ప్లస్ చుట్టుపక్కల గోవా చుట్టుపక్కల ఉన్న డిస్టెన్స్ అది మ్యాప్. ఇంతకుముందు గోవాలో ఎలా అంటే అక్కడ ఉన్న పరిసరాలు, బ్రిడ్జెస్, చర్చెస్ అవన్నీ ఓల్డ్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయి, అంటే బ్రిటిష్ కాలంలో ఎలా ఉంది, దాన్ని రీమాడిఫై చేసి కలరింగ్ చేశారు. అది అంతా తిరిగి అలసిపోయాం, బాగా ఆకలి అవుతుంది అని మన తెలుగు ఫుడ్ కోసం ట్రై చేస్తే బెస్ట్ ఫుడ్ దొరికే ప్లేస్ TOT, trials of tasty అని తెలిసింది. అందులోకి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసాము. అసలే ఆకలి మీద ఉన్నాం కదా, అందులోనూ మన తెలుగు ఫుడ్ 3 డేస్ నుంచి తెలుగు ఫుడ్ తినక పిచ్చి పిచ్చి అయిపోయింది. ఇంకా ఆగలేదు. ఫస్ట్ చికెన్ సూప్ ఆర్డర్ చేసాం, తర్వాత ఫ్రాన్స్ చికెన్ బిర్యానీ తిన్నాం. బాగా తిని ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఆ హోటల్కి ట్రై చేయండి. చాలా ఫుడ్ బాగుంది, టేస్టీగా ఉంది. తిని రూమ్కి వచ్చేసాము. ఇప్పుడు మా బాల్కనీ నుంచి వ్యూ పాయింట్ అంతే.
తిన్నాము, పడుకున్నాము, తెల్లారింది. మా Goa Trip కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే చెక్అవుట్ అయ్యి గోవా నుండి హైదరాబాద్కి బయలుదేరాము. మా Goa Trip ఎలా ఉంది? నేను చెప్పినట్లు అన్నీ ప్లాన్ చేసుకుని వెళ్తే ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని రావచ్చు కదా అని నా వీడియో గోవా వెళ్ళాలి అనుకునే వారికి ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈ విషయాలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Goa Trip వెళ్ళే వారికి ఉపయోగపడుతుందని. అందరికీ నమస్కారం.